హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏటీఎం వాడే వారందరికీ మరో భారీ షాక్ అయితే తగలనుంది. ఈ ఛార్జీలన్నీ భారీగా పెంచబోతున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఏ ట్రాన్సాక్షన్స్కి ఎంత ఛార్జీలు పడబోతున్నాయి అన్ని డీటెయిల్గా తెలుసుకుందాము. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏటీఎం వాడేవారికి భారీ షాక్, క్యాష్ విత్డ్రాయల్ ఛార్జీలు మరింత పెంపు. ప్రస్తుత పరిస్థితుల్లో చాలా వరకు కూడా ఫోన్పే, గూగుల్ పే ఇలాంటి యూపీఐ లావాదేవీల మీద ఆధారపడినప్పటికీ కూడా చేతిలో క్యాష్ కనుక ఖర్చు పెట్టాలంటే ఖచ్చితంగా మీరు ఏటీఎంకి వెళ్లాల్సిందే. ఎందుకంటే ఇంతకు ముందులాగా బ్యాంకుకి వెళ్ళి విత్డ్రా చేసుకునే విధానం అయితే చాలా వరకు తగ్గిపోయింది. పెద్ద లార్జ్ స్కేల్ అమౌంట్స్ అయితే తప్ప ఎవరు బ్యాంకుకి అయితే వెళ్ళట్లేదు. మ్యాక్సిమం అందరూ కూడా ఏటీఎంలోనే తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఏటీఎం అనే దాని మీద ఇప్పుడు ఛార్జీలు అయితే పెంచబోతున్నారు. వివరాలు చూస్తే ఏటీఎం అనేది బ్యాంకింగ్ సేవలను సులభతరం చేసే యంత్రం. ఇది డెబిట్ లేదా క్రెడిట్ కార్డును ఉపయోగించి నగదు విత్డ్రా చేసుకోవచ్చు. అలాగే బ్యాలెన్స్ చెక్ చేయడానికి, మినీ స్టేట్మెంట్ పొందడానికి, ఇతర బ్యాంకింగ్ సేవలు ఉపయోగించడానికి కూడా ఉపయోగపడుతుంది. అయితే కొన్ని ఏటీఎంలో నగదు డిపాజిట్ చే డిపాజిట్ చేసుకునే సౌకర్యం కూడా ఉంటుంది. డిజిటల్ పేమెంట్స్ ఎంతగా పెరిగినప్పటికీ చాలామంది ఏటీఎంల ద్వారా నగదు తీసుకుంటున్న సంగతి తెలిసిందే. నగదు లావాదేవీలు పెరుగుతూ ఉండడంతో ఏటీఎంల వినియోగంపై ఇప్పుడు కొత్త ఛార్జీలను అమలు చేయడానికి భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ సిద్ధమైంది. ఇందులో భాగంగా మే ఒకటి నుంచి ఈ ఏటీఎం ఛార్జీల నగదు పెరిగే అవకాశం ఉందంటున్నారు. నగదు విత్డ్రా చేయడానికైనా బ్యాలెన్స్ చెక్ చేసుకున్నా, అంటే డబ్బులు డ్రా చేయడమే కాదు, కనీసం బ్యాలెన్స్ చెక్ చేసుకోవడానికైనా కూడా ఛార్జీలు అయితే పడబోతున్నాయి. కొంతమంది ఏటీఎంకి పని ఉన్న లేకపోతే బ్యాలెన్స్ డబ్బులు ఉందా పడ్డాయా లేదా అని బ్యాలెన్స్ చెకింగ్ కూడా వెళ్తుంటారు. ఇలాంటి వాటికి కూడా ఎక్కువసార్లు చేస్తే ఈసారి ఛార్జీలు పడబోతున్నాయి. ఇక వైట్ లేబుల్ ఏటీఎం ఆపరేటర్లు తమ నిర్వహణ ఖర్చులు పెరగడంతో ఏటీఎం లావాదేవీలపై ఛార్జీలు పెంచాలని కోరారు. ఈ ప్రతిపాదనను National Payments Corporation of India N P C I ఆమోదించగా భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ కూడా ఆమోదం తెలిపింది. దీంతో కొత్త ఛార్జీలు మే నుంచి అయితే అమల్లోకి వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఏటీఎం కొత్త ఛార్జీల విషయానికి వస్తే ప్రతి లావాదేవీకి క్యాష్ విత్డ్రాయల్ రూపంలో ఫీజును పదిహేడు రూపాయల నుంచి పంతొమ్మిది రూపాయలకు పెంచారు. అంటే మీరు ఎప్పుడు ట్రాన్సాక్షన్ చేసినా ప్రతి దానికి కూడా లిమిటెడ్ ట్రాన్సాక్షన్స్ అయితే ఉచితంగా ఇస్తారు, మూడు లేదా ఐదు. అవి దాటే అంటే ఇంకా ఇకపై ప్రతి ట్రాన్సాక్షన్కి పదిహేడు రూపాయల నుంచి పంతొమ్మిది రూపాయలు మీ అకౌంట్లో కట్ అయిపోతాయి. అలాగే బ్యాలెన్స్ ఎంక్వైరీ చేసిన ఎంక్వైరీ ఫీ ప్రతి లావాదేవీకి ఆరు రూపాయల నుంచి ఏడు రూపాయలు కట్ అయిపోతాయి మీ అకౌంట్లో. అంటే జస్ట్ బ్యాలెన్స్ చెక్ చేసుకుంటే ఏడు రూపాయలు కట్ అయిపోతాయి. ఇక ఏ బ్యాంకు ఖాతాదారులైనా సరే మెట్రో నగరాల్లో అయితే కనుక, మెట్రోపాలిటన్ సిటీలో అయితే ఐదు ట్రాన్సాక్షన్స్ ఉచితం. నాన్ మెట్రో ప్రాంతాల్లో నెలకు మూడు లావాదేవీలు మాత్రమే చేయొచ్చు. అంటే మామూలు కొంచెం గ్రామీణ ప్రాంతాలు ఎలాంటి మెట్రో సిటీస్ కానివి అయితే కనుక కేవలం మూడు ట్రాన్సాక్షన్స్ మాత్రం ఉచితంగా ఇస్తారు. మూడు ట్రాన్సాక్షన్స్ దాటి మళ్ళీ మీరు ఏటీఎంలోకి వెళ్ళి బ్యాలెన్స్ చెక్ చేసినా విత్డ్రాల్ చేసుకున్నా కొత్తగా నిర్ణయించిన ఈ ఛార్జీలు అంటే ఇరవై రూపాయలు ఏమో బ్యా డబ్బులు డ్రా చేస్తే ఇరవై రూపాయలు కట్ అయిపోతే, బ్యాలెన్స్ చెక్ చేస్తే ఏడు రూపాయలు కట్ అవుతాయి. అది కూడా ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే మీరు మీ బ్యాంకుకు చెందిన కార్డుతో ఇతర బ్యాంకులు ఏటీఎంలు ఉపయోగిస్తే వాటిపై కూడా మరింత ఎక్కువ ఛార్జీలు అయితే చెల్లించాల్సి ఉంటుంది.
అంటే ఇక్కడ మీరు గమనించినట్లయితే మన దగ్గర ఎస్బీఐ కార్డు ఉందనుకోండి, దగ్గరలో ఎస్బీఐ ఏటీఎం ఉంటే అక్కడ తీసుకోవచ్చు. లేదు అక్కడ దగ్గరలో లేదు కాబట్టి ఏ హెచ్డిఎఫ్సి బ్యాంకులోనో లేకపోతే కెనరా బ్యాంకులోనో ఎలా తీసుకున్నా, లేదంటే కెనరా బ్యాంక్ కార్డు వేరే ఎస్బీఐలో కానీ హెచ్డిఎఫ్సిలో కానీ ఇలా వేరే ఏ బ్యాంకుగా అయినా కూడా మీరు అటు అటువంటి ఏటీఎంలో కనుక డబ్బులు విత్డ్రా చేస్తే మరింత ఛార్జీలు అయితే పడనున్నాయి. వీటి ప్రభావం చిన్న బ్యాంకులపైన పడనుంది. ఆ బ్యాంకులకు తక్కువ ఏటీఎంలు ఉండడంతో వాటి ఖాతాదారులు ఇతర బ్యాంకుల ఏటీఎంను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే కొన్ని చిన్న చిన్న బ్యాంక్స్ ఉంటాయి, అటువంటి వారికి కూడా ఏటీఎం కార్డులు అయితే ఇస్తున్నారు. కానీ ఆ బ్యాంకుల యొక్క ఏటీఎంలు ఎక్కువగా ఉండవు, ఎక్కడ ఊరికి ఒకటో లేకపోతే రెండో ఉంటాయి. అలాంటి వారందరూ కూడా దగ్గరలోని S B I A T M, H D F C, Canara bank ఇలాంటి వాటి ఏటీఎంలు వాడుతూ ఉంటారు. దీంతో వారు ఇకపై ఎక్కువ ఛార్జీలు అయితే చెల్లించాల్సి వస్తుంది. అంటే మీ బ్యాంకు కాకుండా వేరే బ్యాంక్ ఏటీఎంలు వాడినట్లయితే ఇంకా ఎక్స్ట్రా ఛార్జీలు చెల్లించాల్సి వస్తుంది. అలాగే తరచుగా ఏటీఎం వినియోగించే వారు కూడా ఎక్కువ ఛార్జీలు చెల్లించాల్సి వస్తుంది. ఇలా నగదు లావాదేవీలకు చెల్లించే ఛార్జీలు పెరగడంతో ప్రజలు డిజిటల్ లావాదేవీలపై మరింతగా మొగ్గు చూపే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో గమనించండి, త్వరలోనే ఛార్జీలన్నీ పెరగబోతున్నాయి.